కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం రైతు పక్షపాతిగా వ్యవహరించి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రైతుల కోసం కేటాయించడం జరిగింది. ఉత్తర తెలంగాణ లోపల, అదేవిధంగా దక్షిణ తెలంగాణ లోపల కూడా ప్రతి ఎకరాకు కూడా నీరిచ్చి, సాగునీరిచ్చి రైతులందరినీ కూడా మరి పంట పండించుకునే అవకాశం కల్పించింది. ఆ సమయం లోపల మరి కల్లిబెల్లి మాటలు చెప్పి ఎన్నికల ముందు మేము రైతు భరోసా అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి మీరు ఇచ్చినటువంటి ఐదు వేలు కాకుండా మరి దాన్ని సంవత్సరానికి రెండు విడతలుగా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పని ఈ రాజు రాహుల్ గాంధీ గారిని ముందు పెట్టి వరంగల్ లోపల రైతు డిక్లరేషన్ అనేది ఏర్పాటు చేసి దాని లోపల ప్రకటించినటువంటి నాటి పీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే మొట్టమొదటిగా ఈ యొక్క రైతు భరోసాను నేను ఏర్పాటు చేస్తా అని చెప్పిండు. దాంతోపాటుగా ప్రతి రైతుకు రెండు లక్షల వరకు రుణాన్ని మాఫీ చేస్తా అని చెప్పిండు. ఈ రెండింటిని కూడా తను తుంగలో తొక్కిండు. అదేవిధంగా కౌలు రైతులకు, భూమి లేని రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయల చొప్పున నేను అందిస్తా అని చెప్పి ఈ శుష్క వాగ్దానాలు చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అమాయకులైనటువంటి రైతులు మరి మాకు ఈ విధంగా ఇంకా లాభం జరుగుతుందని తన వైపు మొగ్గు చూపి ఓట్లేసినాక గెలిచి గద్దెనెక్కినాక ఈరోజు రైతు రుణమాఫీ అనేది కేవలం థర్టీ పర్సెంట్ ఇచ్చి మరి అదేవిధంగా పదిహేను వేల రూపాయలున్నటువంటి రైతు భరోసాను కేవలం పన్నెండు వేల రూపాయలకు మాత్రమే కుదించి ఇవ్వడం జరుగుతున్నది. ఇది రొటీన్గా నాలుగు వేల నుంచి ఐదు వేలకు, ఐదు వేల నుంచి ఆరు వేలకు కేసీఆర్ గారు అప్పుడే ప్రకటించిండు. ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క ఫైనాన్షియల్ ఇయర్ లోపల ఎవ్రీ ఇయర్ మేము వెయ్యి వెయ్యి పెంచుకుంటూ పోతా ఉన్నాం. అదే చేసిండు తప్ప కొత్తగా తను ఏం చేయలేదు. ఇది మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది అలవాటుగా మారింది. కేవలం ఎన్నికలప్పుడు మాత్రమే వాగ్దానాలు ఇచ్చి ఓట్లు వేయించుకొని ఆ తర్వాత రైతులను కానీ సామాన్య ప్రజలను కానీ మర్చిపోవడం జరుగుతున్నది. దీని ద్వారా రైతులు ముఖ్యంగా గ్రామాల లోపల తొంభై శాతంగా ఉన్న రైతులు, రైతు కూలీలు, భూమి మీద ఆధారపడ్డ వాళ్ళు అంతా కూడా తిరగబడి తనను అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ యొక్క విధానాలను అందుగడొక్కడానికి ఎన్నికల ద్వారా రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల లోపల ఓటు హక్కును వాళ్ళకి వ్యతిరేకంగా ఉపయోగించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని కనీసం నువ్వు చెప్పినటువంటి కొత్తవి కాదు, నువ్వు చెప్పినటువంటి వాటినైనా అమలు చేయాలని చెప్పి మేమంతా ముక్త కంఠంతో రైతులను డిమాండ్ చేస్తున్నాం. ఈ పోరు ఇంతటితో ఆగదు. మీరు కనుక ఇది వెనక్కి తీసుకొని పదిహేను వేలకు పెంచకపోతే, రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీని అమలు చేయకపోతే, కౌలుదారులకు ఇవ్వకపోతే మరి మేము ఈ ఉద్యమాన్ని నిరంతరాయంగా కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.